హాయ్ అండి, భవానీ పికిల్స్కి స్వాగతం. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. డబుల్ కమీటా వీడియో చేశాను, నెక్స్ట్ ఈ వీడియో చేస్తున్నాను. అందరూ ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది ఆర్డర్ ఉంది, చేస్తున్నాను. 10 డేస్ నుంచి అసలు వీడియోస్ చేయలేదు నేను, అసలు హెల్త్ బాగోక ఇప్పుడే చేస్తున్నాను. ఈరోజే చేశాను వీడియోస్ కూడా నేను. ఇవి లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి, ఎవరికైనా కావాలన్నా ఎక్కడికైనా డెలివరీ చేయాలన్నా. ఈ 10 డేస్లో చేశాను కానీ నేను అసలు వీడియోస్ చేయలేదు. చేశాను, బొంబాయికి చేశాను, బొంబాయికి కూడా ఆర్డర్స్ వెళ్ళినాయి ఈసారి పికిల్స్, కానీ నేను వీడియో చేయలేదు హెల్త్ బాగోక. ఎవరన్నా తీసుకెళ్తే వాళ్ళ పేరు చెప్పి స్టేటస్ పెడతానండి, పెట్టలేదు ఈసారి. కొంతమంది నేను వాళ్ళ పేరు తీసుకెళ్ళిన వాళ్ళ పేర్లు ఎందుకు పెడుతున్నారు, వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నారు, అవి గొప్పలు చెప్పుకోవట్లేదండి. నన్ను నేను మోటివేట్ చేసుకోవటానికి మాత్రమే స్టేటస్లు పెడుతున్నాను. నాకు అది గిరాకు రావటం కోసం, వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారన్న ఆశతో నేను అవి స్టేటస్ పెడతానండి. అంతకుమించి దేనికో ఎవరి గురించో గొప్పలు చెప్పుకోవటానికైతే ఈ స్టేటస్ పెట్టనండి. ఓకే అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్.